మే పదిన అక్షయ తృతీయ నుండి ఈ రాశులపై కనక వర్షం అని చెప్పొచ్చండి. అందరికీ నమస్కారం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, చిన్న కామెంట్ కూడా చేయండి. అక్షయ తృతీయ రోజు బంగారాన్ని కొనుగోలు చేసి ఇంటికి తెస్తే అంతులేని శ్రేయస్సు, అదృష్టం వస్తుందనే నమ్మకం ఉంది. ఆ రోజు కొంచెమైన బంగారాన్ని కొనుగోలు చేసి అదృష్టాన్ని ఇంటికి ఆహ్వానిస్తారు. మే పదవ తేదీ ఉదయం నాలుగు గంటల పదిహే పదిహేడు గంటలకు ప్రారంభమై మే పదకొండవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల యాభై గంటల వరకు తేదీ కొనసాగుతుంది. ఈరోజు అనేక యోగాలు అయితే మనకున్నాయి. శుక్రాదిత్య యోగము, ధనశక్తి యోగము, గజకేసరి యోగము ఉన్నాయి. వీటి ప్రభావం వల్ల కొన్ని రాసుల వారికి జీవితాల్లో అద్భుతమైన పురోగతి అయితే ఉండబోతుంది. మహావిష్ణువు లక్ష్మీదేవి అనుగ్రహంతో వీరికి పట్టిందల్లా బంగారంలా ఉంటుందన్నమాట. మేషరాశి. అక్షయ తృతీయ నుండి ఈ రాశికి చెందిన వారికి శుభాలు తీసుకువస్తుందని చెప్పచ్చు. మేషరాశి వారికి చాలా అనుకూలమైన మంచి సమయం. ఉద్యోగం లేదా వ్యాపార రంగంలోని వారు లాభాలను అయితే పొందుతారు. మేషరాశి వారు విజయాలు సాధిస్తారు. ఉద్యోగాల ఉద్యోగాల కోసం ప్రయత్నించే వారికి మంచి అవకాశం ఇది. ఆర్థిక వృద్ధి సంకేతాలు కూడా ఉన్నాయి. ఆర్థిక ప్రయోజనాలు కూడా చాలా ఉన్నాయి. ఈ సమయంలో అదృష్టం పూర్తి మద్దతు పొందుతారు మీరు. ఈ రాశికి చెందిన వ్యక్తులకు అనేక రకాలైన సమస్యలు పరిష్కరించబడతాయి. మీకు కొన్ని పాత కోరికలు కూడా నెరవేరే అవకాశం ఉంది. కుటుంబ జీవితంలో కూడా సుఖ సంతోషాలు ఉంటాయి. వృషభ రాశి. ఈ రాశి వారికి అక్షయ తృతీయ నుండి అన్ని అనుకూలమైన ఫలితాలు చెప్పొచ్చండి. వృత్తి వ్యాపారంలో కొత్త అవకాశాలు అయితే వస్తాయి. ఆకస్మికంగా డబ్బు వస్తుంది. గతంలో మొదలై నిలిచిపోయిన పనులన్నీ కూడా పూర్తయిపోతాయి. పాత పెట్టుబడుల నుంచి రాబడి ఉంటుంది. వ్యాపారాలను అభివృద్ధి పదంలో నడిపించే నడిపించి లాభాలైతే పొందుతారు. మిథున రాశి. ఈ రాశికి చెందిన వ్యక్తులకు అక్షయ తృతీయ పండగ నుంచి విశేష ప్రయోజనాలు అయితే పొందే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ జీవితంలో కూడా ఆనందం, శ్రేయస్సు ఉంటుంది. ఉద్యోగం లేదా వ్యాపార రంగంలో ఉన్నవారు విజయం అయితే సాధిస్తారు. చేసిన పనికి ప్రశంసలు అయితే అందుతారు అందుకుంటారు మీరు. ఉద్యోగం లేదా వ్యాపారంలో పురోగతికి మార్గాలు మార్గాలు తెరుచుకుంటాయి. ఆర్థిక రంగంలో కూడా ప్రయోజనాలు ఉన్నాయి. డబ్బు ఆదా చేస్తారు. వైవాహిక జీవితం సంతోషంగా సంపన్నంగా ఉంటుంది. మీ కోరికలన్నీ తీరుతాయి. చట్టపరమైన విషయాల్లో ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. కష్టపడి పనిచేసి విజయం సాధిస్తారు. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేవారు విజయం సాధిస్తారు. కర్కాటక రాశి. అక్షయ తృతీయ రోజు నుంచి కర్కాటక రాశి వారికి కూడా చాలా బాగుంది. ఆదాయం రెట్టింపు అవుతుంది వీళ్ళకి. వ్యాపారంలో, వృత్తిలో ఆకస్మికంగా లాభాలు అయితే వచ్చి పడతాయి. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలనుకునే వారికి ఈ రోజు చాలా మంచిదన్నమాట.
సింహరాశి. సింహరాశి వారికి కూడా అక్షయ తృతీయ నుంచి కొత్త ఆదాయ వనరులు అయితే పొందుతారు వీళ్ళు. వ్యాపార రంగంలో కూడా లాభాలు పొందే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఈ కాలంలో సింహరాశి వారికి ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. ఉద్యోగం లేదా వ్యాపార రంగంలో సక్సెస్ అవుతారు వీళ్ళు. విజయానికి కొత్త మార్గాలు అయితే తెరుచుకుంటాయి. దీంతో పాటు జీవిత భాగస్వామి లేదా కుటుంబంతో ఆధ్యాత్మిక యాత్రకు వెళ్ళే సూచనలు కూడా ఉన్నాయి. మనసు అయితే హ్యాపీగా ఉంటుంది, సంతోషంగా ఉంటారు, ఒత్తిడి నుంచి బయటపడతారు. తులారాశి. ఈ రాశికి చెందిన వ్యక్తులకు అక్షయ తృతీయ నుంచి కూడా విశేష ప్రయోజనాలు అయితే పొందుతారండి. కొత్త ఆదాయ వనరులు అయితే పొందుతారు వీళ్ళు. ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల ఉంటుంది. ఈ సమయంలో డబ్బు పొదుపు చేస్తారు మీరు. ఆరోగ్యపరంగా ఆనందంగా ఉంటారు. పాత సమస్యలన్నీ కూడా పరిష్కారం అయిపోతాయి. జీవితంలో చాలా మంచి మార్పు కనిపిస్తుంది మీకు. కుటుంబం, వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఒకటి కంటే ఎక్కువ మార్గాల నుంచి ఆదాయం అయితే వస్తుంది. మీ పేరు ప్రతిష్ట కూడా పెరుగుతుంది. ఉద్యోగం చేసే వ్యక్తులు ప్రమోషన్ అయితే అందు అందుకుంటారు ప్రమోషన్ అందుకుంటారు. పిల్లలు లేని వారికి సంతానం కలుగుతుంది. సమాజంలో గౌరవం ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రకు కూడా వెళ్తారు. ధనుసు రాశి. ధనుసు రాశి వారికి అక్షయ తృతీయ నుండి ధనుసు రాశి చెందిన వ్యక్తులకు డబ్బుతో జేబులు నిండిపోతాయని చెప్పొచ్చు అనమాట. వ్యాపారంలో ఉన్న వారికి ఆదాయం బాగుంటుంది. డబ్బు ఆదా చేసుకుంటూ ఉంటారు. ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఆనందం రెట్టింపు అవుతుందన్నమాట వీళ్ళకి. కెరీర్ పరంగా శుభవార్తలను అందుకుంటారు. గొప్ప అవకాశాలు తలుపు తడతాయని చెప్పొచ్చు వీళ్ళకి. ఈ వీడియోకి నచ్చితే మటుకు కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you.